నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని రకాల క్యాన్సర్లకు అత్యాధునికమైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని hospital director medical services doctor Sriram Satish తెలిపారు. Hospital oncology physician doctor Haritha, surgical oncologist doctor GV Prasad, మానసిక వైద్యులు డాక్టర్ లక్ష్మీ రాజేష్, యూనిట్ హెడ్ బాలరాజుతో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు. అపోలో సంస్థ దేశవ్యాప్తంగా క్యాన్సర్ విన్ అనే కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్పారు. క్యాన్సర్ విన్ కార్యక్రమంలో భాగంగా క్యాన్సర్ వ్యాధి బారిన పడి అపోలో హాస్పిటల్లో చికిత్స తీసుకొని క్యాన్సర్ ను పూర్తిగా జయించి నేడు ఆరోగ్యకరమైన జీవితం గడుపుతున్న వారి మనోగాథలకు ప్రజలకు తెలియజేస్తామని పేర్కొన్నారు. క్యాన్సర్ ను పూర్తిగా జయించిన తర్వాత వారి యొక్క ఆరోగ్యకరమైన జీవన శైలి ఎలా ఉంది అనే వివరాలను స్వయంగా వారే వివరిస్తామని వెల్లడించారు. క్యాన్సర్ రోగుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు అపోలో విన్ కార్యక్రమాన్ని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా నిర్వహించడం సంతోషంగా ఉందని వైద్యులు తెలియజేశారు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో అన్ని రకాల క్యాన్సర్లకు ఆధునికమైన వైద్య చికిత్స అందుబాటులో ఉన్నాయని, అనుభవజ్ఞులైన డాక్టర్లు వైద్య సేవలు అందించేందుకు 24 గంటలు అందుబాటులో ఉంటారని స్పష్టం చేశారు. క్యాన్సర్ ను ముందుగానే గుర్తిస్తే దాన్ని జయించడం కష్టమేమీ కాదని అభిప్రాయపడ్డారు. పెద్ద పెద్ద మెట్రో నగరాలకే పరిమితమైన ఆధునాతన క్యాన్సర్ చికిత్సలు నెల్లూరు అపోలో హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. వైద్యుల ప్రసంగం అనంతరం నెల్లూరు అపోలో హాస్పిటల్లో చికిత్స తీసుకుని క్యాన్సర్ ను జయించిన వారు మాట్లాడారు. కేవలం అపోలో హాస్పిటల్ చికిత్స కారణంగానే తాము నేడు ఆరోగ్యకరమైన జీవితం గడుపుతున్నామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ స్టార్ట్ చేయడానికి క్యాన్సర్ విన్ అని, అంటే క్యాన్సర్ పేషెంట్స్ నయమైన వాళ్ళ సక్సెస్ స్టోరీస్ ఎంటైర్ ఇండియాలో ఆల్మోస్ట్ ఆల్ మాది 73 హాస్పిటల్స్ ఉన్నాయి. 11,000 బెడ్స్ అపోలో హాస్పిటల్కి ఉంది. 1983లో, 1983లో Apollo hospital the first corporate hospital start అయింది ఇండియాలో. ప్రతాప్ సి రెడ్డి గారు మా చైర్మన్ గారు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 1993లో almost all exclusive cancer center start చేశారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాన్సర్ ఉండడము, కోబాల్ట్ అంటే రేడియేషన్ ట్రీట్మెంట్ కోబాల్ట్ ఉండడము, అన్నీ చూసి మా చైర్మన్ గారు అత్యాధునిక టెక్నిక్స్తో, అంటే బేసిక్గా ఫస్ట్ 1993లోనే లినాక్ అని, ట్రూ బీమ్ అనేసి, నెక్స్ట్ ఒక 6 ఏళ్ల కిందట ప్రోటాన్ సెంటర్, అపోలో ప్రోటాన్ అంటే మన సౌత్ ఈస్ట్ ఏషియాలో కేవలం సింగపూర్లో కానీ కొరియాలో కానీ ఎక్కడా లేదు proton center. First proton center అపోలో స్టార్ట్ చేసింది చెన్నైలో. దాని తర్వాత 3 ఏళ్ల కిందట జాపెక్స్ ప్రోగ్రామ్ అనేసి, ఆ జాపెక్స్ ప్రోగ్రామ్ అది రేడియేషన్ థెరపీ, ఈ ప్రోటాను, జాపెక్స్ ఇవన్నీ సౌత్ ఈస్ట్ ఏషియా, not India. నేను చెప్పేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇండియా గురించి కాదు. ఒక సింగపూర్, కొరియా, దుబాయ్ ఎక్కడా లేని విధంగా మా చైర్మన్ గారు తీసుకొని వచ్చారు. అట్లే వస్తే అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో 10 సంవత్సరాల నుంచి డాక్టర్ హరిత మేడం ఆధ్వర్యంలో క్యాన్సర్ సేవలు స్టార్ట్ అయినాయి. ఇనీషియల్గా మేడం స్క్రీన్ చేసి కీమోథెరపీ ఇవ్వాల్సిన వాళ్ళకి కీమోథెరపీ ఇచ్చి సర్జరీకి చెన్నైకి, రేడియేషన్కి పంపించేవాళ్ళు. రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ డాక్టర్ సర్జికల్ ఆంకాలజిస్ట్ని కూడా మేము డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారిని తీసుకున్నాము. చిన్నగా స్క్రీన్ చేసి సర్జరీస్ ఇక్కడే చేసి రేడియేషన్, పెట్ స్కాన్ మనము చెన్నై సేవలు వినియోగించుకుంటున్నాము. ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఒక వన్ మంత్ బ్యాకే ఈవెన్ పెట్ స్కాన్, రేడియేషన్ కూడా నెల్లూరు యూనిట్కి పర్మిషన్ ఇచ్చారు మా చైర్మన్ గారు. మోస్ట్లీ నెక్స్ట్ 18 మంత్స్ లోపల కాంప్రహెన్సివ్ ఆంకాలజీ కేర్ డాక్టర్ హరిత మ్యామ్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారి ద్వారా. ఎందుకు నేను డాక్టర్ లక్ష్మీ రాజేష్ని కూడా ఇన్వాల్వ్ చేసాము అంటే, ఈ క్యాన్సర్ పేషెంట్స్కి హోలిస్టిక్ అప్రోచ్, ఒక ఆంకాలజిస్ట్, ఒక రేడియేషన్ ఆంకాలజిస్ట్, సర్జికల్ ఆంకాలజిస్ట్, ఒక psychiatrist with counselling, every one, ఆ హోలిస్టిక్ అప్రోచ్ కోసము మా చైర్మన్ గారు తీసుకునే ఇనిషియేటివ్ మీద ఇది first success press meet conduct చేయాలనేసి నలుగురు పేషెంట్స్ని తీసుకొని రావడం అయింది. ఎంటైర్ ఇండియాలో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. ఈ లాంచ్ చేసిన దానికి మా చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మన అపోలో క్యాన్సర్ ఎట్లా different when compare to other countries, ఈ ప్రోటాన్ కానీ జాపెక్స్ కానీ ఈ కాంప్లెక్స్ క్యాన్సర్ని ఎట్లా మనం అరికడుతున్నాం ఇండియాలో అని డాక్టర్ హరిత గారు, డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పేషెంట్ సక్సెస్ స్టోరీస్ కూడా మీరు వినొచ్చు.
చేస్తాము. ఇయర్లీ వన్స్ ఈ క్యాన్సర్ సర్వైవర్స్ అందరినీ కూడా ఒక మీటింగ్కి మనం ఇన్వైట్ చేయటము, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఈ మీటింగ్లో షేర్ చేసుకోవటం. అంటే this is nothing to do with hospital ఏం చేశారు, డాక్టర్ ఏం చేశారు అనేది కాదు. వాళ్ళు ఏం సఫర్ అయ్యారు, ఎలా బయటకు వచ్చారు అనేది ముఖ్యంగా ఈ మీటింగ్స్ ద్వారా వాళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇండియాలో ఇవి ఇంకా పాపులర్ కావడం లేదు, but they are very important. So cancer treatment ఎంత ఇంపార్టెంటో ఈ అదర్ సపోర్ట్ అనేది అంతే ఇంపార్టెంట్. సో దానిలో ఒక స్టెప్ అహెడ్ తీసుకుని అపోలో హాస్పిటల్స్ వాళ్ళు ఇది లాంచ్ చేశారు. ఈ పేషెంట్స్, పేషెంట్ కేర్ గివర్స్ అందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని వాళ్ళు ఈ క్యాన్సర్ కేర్ని కంఫర్టబుల్గా, వీలైనంత నార్మల్ స్టేజ్కి ఆఫ్టర్ ట్రీట్మెంట్ పేషెంట్స్ వచ్చేసేదానికి ట్రై చేయాలి. దానికి మా వంతు కృషి మేము చేస్తాము. అదేవిధంగా మీరు మీడియా ద్వారా ఈ అవేర్నెస్ ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అలాగే పేషెంట్ కేర్ గివర్స్ కూడా ఈ మెసేజ్ని తీసుకొని వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఎప్పుడు ఇవ్వాలి అనేది చూడటం అనేది చాలా అవసరం. Thank you.
నేను అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో సర్జికల్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము ఈ జూన్ మంత్ క్యాన్సర్ సర్వైవర్ మంత్గా సెలబ్రేట్ చేసుకున్న దాని గురించి మన దగ్గర ట్రీట్ అయిన పేషెంట్స్, సర్వైవర్స్ వచ్చి వాళ్ళు చాలా స్టోరీస్ వాళ్ళ స్టోరీస్ చెప్పారు. ఒక పేషెంట్కి మనం స్టోరీ చూస్తే 2 టైమ్స్ క్యాన్సర్ వచ్చింది ఆ పేషెంట్కి. అది కూడా సెకండ్ టైం వచ్చేసి స్టేజ్ 4 క్యాన్సర్ వచ్చింది. కానీ ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ తోటి ఆ పేషెంట్కి అంతా కంప్లీట్గా క్యూర్ అయిపోయింది. సో చాలామంది పేషెంట్స్ క్యాన్సర్ అని డయాగ్నోజ్ అవుతూనే మేడం చెప్పినట్లు ఒక డెత్ సెంటెన్స్ లాగా అనుకుంటారు. ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ తోటి ఈవెన్ క్యాన్సర్లో 4th stage advanced stages వచ్చినా కానీ క్యూర్ అయ్యేదానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే నెగ్లెక్ట్ చేయకుండా, పర్టికులర్లీ ఏదైనా గడ్డలాగా కానీ లేదంటే మోషన్లో బ్లడ్ పడినట్టు కానీ ఏదైనా ఇబ్బంది ఉంది అంటే దగ్గరున్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు అంటే త్వరగా టెస్ట్లన్నీ చేయించుకొని ఇబ్బంది కనుక్కుంటే మనము ధైర్యంగా ఫేస్ చేస్తే మెయిన్ మనకు ఈరోజు వచ్చిన క్యాన్సర్ సర్వైవర్స్ పిలిపించింది సేమ్ దానికోసమే. సో వాళ్ళు జయించిన వాళ్ళు చెప్పినారంటే ఎవరైనా క్యాన్సర్ డయాగ్నోస్ ఉన్న వాళ్ళకు ధైర్యం ఎక్కువగా వస్తుంది. సో అందరూ నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరున్న డాక్టర్స్ని మీట్ అయ్యేసి ట్రీట్మెంట్ చేయించుకుంటే క్యాన్సర్ తర్వాత కూడా చాలా మంచి లైఫ్ ఉంటుంది.
కోలో రెక్టల్ క్యాన్సర్ అని చెప్పారండి. కొలనోస్కోపీలో తెలిసింది. బార్డర్స్ అన్నీ క్లోజ్ అవడం వల్ల ఆ టైంలో నేను బెంగళూరుకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇక్కడ హాస్పిటల్స్ అన్నీ క్లోజ్ అయ్యాయండి ఆ టైంలో. అక్కడ సర్జరీ ఫస్ట్ కీమో రేడియేషన్ తీసుకున్నాను, తర్వాత సర్జరీ, తర్వాత 8 సైకిల్స్ కీమో తీసుకున్నాను. ఆ టైంకి అది తగ్గిపోయిందండి క్యాన్సరు. తర్వాత నెల్లూరుకి వచ్చి ఈ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో హరిత మేడం గైడెన్స్తో మొత్తం ఫాలో అప్ అంతా తీసుకుంటూ ఉన్నాను. 3.5 ఇయర్స్ తర్వాత మళ్ళీ నాకు లంగ్లో చిన్న నాడ్యూల్ వచ్చిందని చెప్పారండి. అది 6 నెలల తర్వాత క్యాన్సర్గా మారింది, ఇనిషియల్ స్టేజ్లోనే. వెంటనే మెడ్రాస్ అపోలోకి వెళ్ళి సర్జరీ చేసుకొని వచ్చానండి. కీమోస్ ఇక్కడ తీసుకున్నాను. హరిత మేడం, సుస్మిత మేడం వాళ్ళ గైడెన్స్తో ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాకు 2 సార్లు క్యాన్సర్ వచ్చినా పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు ఫాలో అప్లో ఉన్నాను. ఈ మధ్య పెట్ స్కాన్ తీసుకున్నాను. మళ్ళీ డిసీజ్ ఏం లేదు, పూర్తిగా తగ్గిపోయింది. నాకు మా ఫ్యామిలీ మెంబర్స్, మా హస్బెండ్, నైబర్స్, డాక్టర్స్ అందరూ చాలా బాగా కోఆపరేట్ చేసి నాకు ధైర్యం ఇచ్చి రెండుసార్లు క్యాన్సర్ తగ్గించారు. సో క్యాన్సర్ వచ్చిందని ఎవరు భయపడద్దు. వెంటనే అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఏవో ట్రీట్మెంట్లకు వెళ్ళకుండా డాక్టర్స్ అడ్వైస్తో ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేసి తాత్సారం చేయకుండా తీసుకుంటే ఏ స్టేజ్లో అయినా తగ్గిపోతుంది. ధైర్యంగా ఉండి, ఇంట్లో ఉండి భయపడకుండా డాక్టర్స్ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. శరీరంలో ఏ చిన్న తేడా వచ్చినా వెంటనే వచ్చి చూపించుకుంటే మంచిది, ఎక్కువ డిలే చేయకుండా. దాంతో చాలా మటుకు డిలే కాకుండా ట్రీట్మెంట్కి వచ్చేస్తే మంచిదని రెండుసార్లు క్యాన్సర్ వచ్చాక నేను తెలుసుకున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.